Ramayanam గురించి తెలియని వారు ఎవ్వరూ ఉండరు. Ramayanam భారతీయ వాజ్మయంలో ఆది కావ్యంగాను, దానిని సంస్కృతంలో రచించిన వాల్మీకి మహాముని ఆదికవిగాను సుప్రసిద్ధం. Ramayanam కావ్యంలోని కథ త్రేతాయుగ కాలంలో జరిగినట్లు వాల్మీకి పేర్కొన్నాడు. భారతదేశంలోని అన్ని భాషల యందు, అన్ని ప్రాంతాల యందు ఈ కావ్యం ఎంతో ఆదరణీయం, పూజనీయం. Indonesia, Thailand, Cambodia, Malaysia, Vietnam, Laos దేశాలలో కూడా రామాయణ గాథ ప్రచారంలో ఉంది. ఇండోనేషియాలోని బాలిదీవిలో Ramayanam నృత్య నాటకం బాగా ప్రసిద్ధి. ఇరవై నాలుగు వేల శ్లోకాలతో కూడిన Ramayanam భారతదేశంలో హిందూ ధర్మం, చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది. Ramayanamలో సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణింపబడింది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు, యజమాని, సేవకులు, మిత్రులు, రాజు, ప్రజలు, భగవంతుడు, భక్తుడు, వీరందరి మధ్య గల సంబంధ బాంధవ్యములు, ప్రవర్తనా విధానములు Ramayanamలో చెప్పబడినవి. చాలామంది అభిప్రాయంలో Ramayanamలోని పాత్రలు ఆదర్శ జీవనమునకు ప్రమాణముగా స్వీకరిస్తారు. Ramayanam రచించిన valmiki maharshi ఆదికవియే గాక వేదాంతి, దార్శనికుడు, తపస్వి, ప్రజలకు మార్గదర్శకుడు, సంస్కర్త, కార్యాచరణవేత్త. ఒకనాడు naarada maharshi వాల్మీకి ఆశ్రమమునకు వస్తాడు. అప్పుడు వాల్మీకి నారదుడిని ఒక ప్రశ్న అడుగుతాడు. ఈ కాలంలో, ఈ లోకంలో గుణవంతుడు, యుద్ధంలో శత్రువుని ధైర్యంగా జయించగలిగిన వాడు, ధర్మవంతుడు, చేసిన మేలు మరువనివాడు, ఎల్లప్పుడూ సత్యమునే పలికేవాడు, అనుకున్న పనిని దృఢ సంకల్పంతో చేసేవాడు ఎవరైనా ఉన్నాడా? ఉంటే వాని గురించి చెప్పగలవా అని అడగగా, అవియే కాక అన్ని భూతములయందు దయకలవాడు, విద్వాంసుడు, సమర్థుడు, ప్రియదర్శనుడు, కోపాన్ని జయించినవాడు, అసూయ లేనివాడు, అలా పదహారు గుణములు చెప్పి అవన్నీ ఉన్నవాడు ఈ భూమి మీద ఉన్నాడా అని valmiki maharshi అడుగుతాడు. అప్పుడు నారదుడు ఇట్లా చెప్పగా, మహర్షి, మీరు అడిగిన గుణములు గొప్ప చక్రవర్తులకే అసంభవము, ఇక మామూలు మనుషుల సంగతి చెప్పనేలా? కానీ అలాంటి ఒక మనిషిని గురించి నేను మీకు చెబుతాను అని ఈ విధంగా చెప్పనారంభించాడు naarada maharshi. ఇక్ష్వాకు వంశంలో పుట్టిన ramudu అనే పేరుతో ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆయన అపారమైన శక్తి కలవాడు, సంకల్ప శక్తి కలవాడు, ఇంద్రియములను జయించినవాడు, అన్ని విద్యలు తెలిసినవాడు, ఐశ్వర్యవంతుడు, శత్రువుని నిగ్రహించగలిగినవాడు, ఈ ప్రపంచాన్ని అంతటినీ పోషించగలిగినవాడు, సముద్రమంత గాంభీర్యం ఉన్నవాడు, హిమవత్ పర్వతమంతా ధైర్యం ఉన్నవాడు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అని సంక్షేప రామాయణాన్ని నారదుడు చెప్పనారంభించెను. సుమారు ఒక నూరు శ్లోకములలో సంక్షేప రామాయణాన్ని నారదుడు valmiki maharshi కి చెప్పెను. అప్పుడు valmiki maharshi అమితానందభరితుడయ్యెను. పటిక బెల్లం తిన్నవాని నోటికి తీపి ఎలా నిలిచి ఉంటుందో అలా ఆయన హృదయమంతా ramayanam నిండిపోయెను.